వారు నాలుగు వేల ఒక వంద అరవై అడుగుల దూరం లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి సాధించిన వారు జయమ్మ వీరాంజనేయులు గారు మూడు వేల ఎనిమిది వందల మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ఆ యొక్క రెండవ బహుమతి. మూడవ బహుమతి సాధించిన వారు మూడవ వాకిలి మూడు వేల ఏడు వందల యాభై అడుగులు.
భాస్కర్ గారిని మూడు వచ్చే సంవత్సరం కూడా ప్రకటించడం జరిగింది.
నాలుగో బహుమతి సాధించిన వారు రామకృష్ణారెడ్డి గారు ఐజా మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి.
ఆహ్వానిస్తున్నాం.
ఐదో బహుమతి సాధించిన వారు ఊరవాకిలి నడిపి గిడ్డ నాయుడు బ్రదర్స్ మూడు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల రెండు అంగుళాలు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయండి.
మొదటి బొ మొద మొదటి బొమ్మ మళ్ళీ చెప్పు. మొ- మొ- అదొకటే, మొదటిది ఒకటే.
మొదటి బహుమతి సాధించిన వారు వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండల పెద్దకొత్తపల్లి వారు లాగినటువంటి దూరం నాలుగు వేల ఒక వంద అరవై అడుగులండి.
Okay okay.